నమస్కారం, B news channel కు స్వాగతం. నేను మీ సంధ్య. నగరంలోని ఇరవై డివిజన్ పరిధిలోని శాంతినగర్ సాలిపేట వద్ద తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇరవైవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు సుంకరి శ్రీనివాస్, నాయకులు రవిమోహన్ పట్నాయక్ ఆధ్వర్యంలో స్థానిక శాంతినగర్ సాలిపేటలో పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీకి తమ వంతు సేవలను అందించిన సీనియర్ టీడీపీ నాయకులు అట్టాడ అప్పలనాయుడు, కురుమల్ల ఆదిబాబు, are Srinivasaraju, Usman, why అప్పన్నలను సుంకరి శ్రీనివాస్, రవిమోహన్ పట్నాయక్ ఆధ్వర్యంలో సాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం సుంకరి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడేందుకు అన్న నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఆయన అన్నారు. ఆంధ్రులను మద్రాసువాసులుగా పిలువబడే స్థాయి నుంచి ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడని పలికే స్థాయికి తీసుకువచ్చిన మహోన్నత వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు అని కొనియాడారు. అనంతరం రవిమోహన్ పట్నాయక్ మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే పూసపాటి ఆదిత్య విజయలక్ష్మి గజపతిరాజు సూచనల మేరకు ఇరవైవ డివిజన్ శాంతినగర్లోని సాలిపేట వద్ద తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగిందన్నారు. అదేవిధంగా పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు ఎవరు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా తెలుగుదేశం పార్టీని వీడకుండా పార్టీ అభివృద్ధికి ఎంతో కృషి చేసిన పార్టీ సీనియర్ నాయకులను ఘనంగా సత్కరించడం జరిగిందన్నారు. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు ఏ ఆశయంతోనైతే తెలుగుదేశం పార్టీని స్థాపించారో అదే ఆశయ స్ఫూర్తి కొనసాగిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర మాజీ మంత్రివర్యులు, పోలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు, స్థానిక శాసనసభ్యులు పూసపాటి ఆది అదితి విజయలక్ష్మి గజపతిరాజు వారి యొక్క ఆశయ సాధన కోసం వారి అడుగుజాడల్లో ముందుకు వెళుతూ మా డివిజన్ అభివృద్ధి కోసం తమ వంతు కృషి చేస్తామని రవిమోహన్ స్పష్టం చేశారు. కార్యక్రమంలో డివిజన్ నాయకులు పాండురెడ్డి, అచ్చయ్యమ్మ, రమణమ్మ, కృష్ణ, ఉస్మాన్ మరియు మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శంకర శ్రీనివాసరావు అండి, ఇరవై డివిజన్ శాంతినగర్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు చాలా శుభదినం. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన మన అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం తొమ్మిది నెలల కాలంలోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తెలుగువారి ఆత్మగౌరవం కోసం పార్టీ పుట్టింది.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ఆనాడు అన్నగారు పార్టీని ప్రకటించడం జరిగింది. మరి అదేవిధంగా ఆనాడు ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడు గుడ్డ నీరు అనే ఒక సంకల్పంతో ఆయన పార్టీ పెట్టారు. అదేవిధంగా మహిళలకి ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి, కిలో బియ్యం రెండు రూపాయలు అయితేనేమి, మరి రైతులకి హార్స్ పవర్ యాభై రూపాయలకి అయితే కరెంట్ అయితేనేమి, అంతేకాకుండా ఎంతో విధంగా మనల్ని మద్రాసీలు అనే స్టేజ్ నుంచి తెలుగువాడు ఆంధ్రావాడు అనే స్టేజ్ ఈ రోజు వచ్చిందంటే అది అన్న నందమూరి తారక రామారావు గారి దయ వల్ల అని చెప్పేసి ఈ రోజు మనం గర్వంగా కాలు ఎగరేస్తున్నామంటే తెలుగువాడు అనేవాడు ఆనాడు అన్న పార్టీని పెట్టడం వల్ల ఈనాడు చంద్రబాబు నాయుడు గారు మన పార్టీని ముందుకు తీసుకెళ్లి దేశంలోనే నెంబర్ వన్ స్థానంగా చేయడానికి చాలా సహకరిస్తున్నారు. ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా వార్డు ప్రజలందరికీ, ఈరోజు పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా పార్టీ ఆవిర్భావం నుంచి మా ఇరవై డివిజన్ శాంతినగర్ లో తెలుగుదేశం పార్టీని ఎన్ని ఆటుపోట్లు వచ్చినా అంటిపెట్టుకుని ప్రతి కార్యక్రమం విజయవంతం చేయుటకు మాకు సూచనలు సలహాలు ఇస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి సహకరించినటువంటి అట్టాడు అప్పలనాయుడు గారు కానీ, ఆదిబాబు గారు కానీ, అలాగే మిగతా సీనియర్లు అందరూ కూడా మాకు సహకరించారు.
ఈరోజు కార్యక్రమం చెప్తున్నాను.
వాళ్ళందరూ కూడా మా యొక్క కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు పట్నాయకం రవిమోహన్. నేను ఇరవై డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకుడిని. మరి ఈ రోజు మార్చి ఇరవై తొమ్మిది మార్చి ఇరవై తొమ్మిది అనగానే ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ గుర్తొచ్చేది తెలుగుదేశం పార్టీని అన్న నందమూరి తారక రామారావు గారు ప్రారంభించినటువంటి రోజని. మరి ఈ రోజు మనం ఆ దిన ఆ యొక్క రోజుని చిరస్మరణీయంగా మరి మనం మనసుల్లో ఉంచుకొని ఈ యొక్క పండుగని మనం జరుపుకోవడం జరుగుతుంది.
బాబు అందరికీ
ఈ మార్చి ఇరవై తొమ్మిది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వార్డులో వార్డులో మరి పెద్దలు శ్రీ పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారు, విజయనగరం శాసనసభ్యురాలు వారి సూచనలతో మరి వార్డులో జెండా ఎగరేయడం జరిగింది.
కవర్ అయ్యింది.
ఈ జెండా ఎగరవేసే సందర్భంగా ఈ జెండా ఎగరవేసే సందర్భంగా మరి మన వార్డులో ముందు నుంచి కూడా, అంటే అది నాలుగో వార్డు అవ్వచ్చు, ముప్పై తొమ్మిదో వార్డు అవ్వచ్చు, గత పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు పార్టీలోనే ఉంటూ ఎటువంటి ఎవరు ఎన్ని ఎన్ని పార్టీలు మారినా, ఎవరు ఎన్ని కుతంత్రాలు పన్నినా కూడా పార్టీకే మాకు అని చెప్పేసి ముందు నుంచి పార్టీలోనే ఉన్నటువంటి అట్టాడు అప్పలనాయుడు గారికి, అలాగే కాసిం గారికి, అలాగే తాసుపల్లి ఆదిబాబు ఆదిబాబు గారికి, వీళ్ళందరికీ కూడా మరి ఇవాళ సన్మానించుకోవడం ఈ సందర్భంగా జరిగింది. అది మాకెంతో గర్వకారణంగా మేము చెప్తున్నాము. మరి తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఏ ఆశయంతోనైతే అన్న నందమూరి తారక రామారావు గారు ప్రారంభించారో ఆ ఆశయ సాధన కోసం మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇక్కడ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు కానీ, మరి మా శాసనసభ్యురాలు శ్రీ అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారు కానీ ఈరోజు ఎంతో కృషి చేస్తున్నారు. వారి అడుగు అడుగుజాడల్లో నడుస్తూ ఈ శాంతినగరు వార్డు అభివృద్ధికి మరింత మేము ముందుకు తీసుకెళ్తామని ఈ ఈ సందర్భంగా మేము చెప్తూ, మరి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా వార్డు ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.